ఈరోజు ఈవినింగ్ వరకు జరిగినటువంటి ఓటింగ్ సరళిని కనుక మనం చూసినట్లయితే మరే ఎవరు మోస్ట్ డేంజర్లో ఉన్నారనేది క్లియర్ అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ వీళ్ళు ఎలిమినేషన్ అవ్వడానికి అయితే 100% అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఓటింగ్ స్టార్ట్ అయ్యి కూడా ఆల్మోస్ట్ 2 డేస్గా వస్తుంది కాబట్టి ఓటింగ్ కూడా ఒక దశకు వచ్చింది. అదేవిధంగా టాస్కులు కూడా బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్నాయి. ఆ టాస్కుల పరంగా కావచ్చు, వాళ్ళు మాట్లాడే అర్ధరాత్రి గుసగుసలు ఉంటాయిగా, అర్ధరాత్రి గుసగుసలు చాలా అంటే చాలా ఈ ఓటింగ్ మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి ఆ అర్ధరాత్రి గుసగుసలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ఓటింగ్ సరళ మీద అయితే ఎఫెక్ట్ 100% చూపిస్తున్నాయి. ప్లస్ టాస్కులు జరుగుతున్నాయి. నిన్న 2 టాస్కులు జరిగినాయి, ఇవాళ 2 టాస్కులు జరిగినాయి, రేపు కూడా ఒక 2-3 టాస్కులు జరగవచ్చు, ఎల్లుండి కూడా ఒకటి జరుగుతుంది. కాబట్టి ఫైనల్గా చూసినట్లయితే మరి ఓటింగ్ ఎలా ఉంది అని అబ్జర్వ్ చేస్తే గౌతమ్ మాత్రం నిజంగా నక్కతోక తొక్కొచ్చాడేమో బిగ్ బాస్ హౌస్కి. ఈసారి ఎలిమినేషన్లోకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మణికంఠ వెళ్ళడం వల్ల ఆగినటువంటి గౌతమ్ కృష్ణ ఇవాళ టాప్లో దూసుకుని వెళ్తున్నాడు. అసలు గౌతమ్కి సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి నిఖిల్కి ఓటింగ్ పర్సంటేజ్ చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఇక కష్టమేమో, ఇక ఆల్మోస్ట్ గౌతమ్ చేతిలో అయితే ఉంది. ఎందుకంటే విన్నర్ 100% అని అయితే అనిపిస్తుంది. ఆల్మోస్ట్ గేమ్లో కావచ్చు, టాస్క్లో కావచ్చు, తను ఈ వారం ఇంకా అది బీభత్సంగా పెరిగిపోయింది. తనలో మెచ్యూరిటీ లెవెల్స్ ఇంకా బీభత్సంగా పెరిగిపోయినాయి. అసలు ఎంత జాగ్రత్తగా మాట్లాడుతుండంటే అంత జాగ్రత్తగా తప్పదు, అంతే ఉండాలి, అంత నీట్గా ఉంటాడు. ప్రతిదీ ప్లస్ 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 అయితే మొత్తం యాడ్ అవుతూ వస్తుంది. కాబట్టి ఓటింగు నిఖిల్కి అండ్ గౌతమ్కి చాలా వరకు డిఫరెన్స్ వచ్చింది. కొంతమంది గౌతమ్ అండ్ nikhil అనేసి పెట్టడం వల్ల అవి ఎవరు ఓట్లు వేసేటోళ్ళు ఎవరు వేస్తారు, అవి అట్లాంటి వాటి దగ్గర 1-2 ప్లేస్లలో అయితే గౌతమ్కి తక్కువ ఉంది. కానీ 8 మందికి సంబంధించినటువంటి ఓటింగ్ వేసినట్లయితే 100% గౌతమే ముందంజలో ఉన్నాడు. గౌతమ్కి 30+ ఓటింగ్ అయితే జరుగుతుంది. అది ఏం మాత్రం కూడా తగ్గట్లే, అవసరమైతే పెరుగుతుంది తప్పితే అది 30+ 100% 30, 31, 32, 33 ఇలా ఈ 32, 33 మధ్యలోనే గౌతమ్ ఓటింగ్ కంప్లీట్గా మూవ్ అవుతుంది. ఒక్కోసారి 30కి వస్తుంది, 31, 32 యావరేజ్గా ఉన్నటువంటి ఒక 50 సైట్స్ని కనుక చెక్ చేసినట్లయితే కంప్లీట్గా ఇదే తెలుస్తుంది. ఎక్కడ గౌతమ్ది తక్కువగా ఉంటుంది nikhil కన్నా అని చూసినట్లయితే nikhil అండ్ గౌతమ్కి సంబంధించినటువంటి పెట్టినటువంటి పోలింగ్స్లో అంటే చాలామంది యూట్యూబ్లో కొంతమంది పెడుతున్నారు, ఇన్స్టాలో కొంతమంది పెడుతున్నారు, ప్రైవేట్ సైట్లో కొంతమంది పెడుతున్నారు. ఇలాంటి వాటిలో ఓన్లీ ఇద్దరు నేమ్స్ తీసుకున్న దగ్గర మాత్రం కొంచెం మెరుగ్గా nikhil ఓటింగ్ జరుగుతుంది. అంటే కానీ ఇప్పుడు ఫినాలే ఉంది, టాప్ 5లో ఉన్న వాళ్ళలో వీళ్ళిద్దరికి పెట్టరు కదా, వీళ్ళిద్దరే ఉండరు టాప్ 5లో. టాప్ 5లో 5 మెంబర్స్ ఉంటారు. 5 మెంబర్స్ని పెట్టినప్పుడు కూడా ఓట్లు చీలిపోతాయి. చీలిపోయినప్పుడు కూడా అలా ఓట్స్ స్ప్లిట్ అయిపోయినప్పుడు గౌతమ్కి ప్లస్ అవుతుంది. గౌతమ్ 30+ కంప్లీట్గా నువ్వు ఎంత తగ్గుతుంది అనుకున్నా 30% ఓటింగ్ అయితే 100% గౌతమ్కి జరుగుతుంది. 30, 31, 32, 33, 33 వరకు, 32, 33 ఈ మధ్యలో గౌతమ్ ఓటింగ్ అయితే మూవ్ అవుతుంది. సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి nikhilకి అయితే ఈ వారం 8 మంది వచ్చారు కాబట్టి Nikhil ఓటింగ్ 25, 26, 25, 26 ఈ 25, 26% తోటి అయితే nikhil సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. అంటే ఆల్మోస్ట్ మనం ఎలా చూసినా 5 to 6, 5% 6% difference అయితే గౌతమ్కి అండ్ nikhilకి అయితే ఉంది. ఎలా చెప్తున్నాం అంటే వీళ్ళిద్దరూ కంప్లీట్గా మనం ఒక 50 సైట్లని చెక్ చేసుకుని ప్రతిదీ కంప్లీట్గా దగ్గర పెట్టుకొని ఎనీ టైం ప్రతి గంటకు ఒకసారి ఎక్కడ ఎలా ఉంది, ఎక్కడ ఎలా ఉంది అలా నోట్ చేసుకొని ప్రతిదీ చేయడం వల్ల అది యావరేజ్ తీసుకొని ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది అవన్నీ వేసుకుంటే కంప్లీట్గా వచ్చినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ అయితే ఇది. మరి థర్డ్ ప్లేస్లో ఎవరు ఉన్నారంటే విచిత్రంగా ఇవాళ యాక్చువల్ థర్డ్ ప్లేస్లో విష్ణుప్రియ ఆల్మోస్ట్ కొనసాగుతుంది. విష్ణుప్రియ ఏమైనా తగ్గుతుందా? మరి నిన్న 2 టాస్క్లలో ఫెయిల్ అయింది, అంటే ఫస్ట్ టాస్క్ గెలిచింది, అయినా సరే ఆమెకి బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చారు కదా ఈసారి కంటెండర్షిప్లో ఉండకుండా, ఇదేమైనా మైనస్ అవుతుందా ఏమనుకున్నారు కానీ నో, విష్ణుప్రియకి ఏమీ మైనస్ కాలేదు, ఆమె థర్డ్ ప్లేస్లోనే కొనసాగుతుంది. అంటే థర్డ్ ప్లేస్కి కొంత టఫ్ ఉంది. థర్డ్ ప్లేస్లో నబీల్ కూడా ఓటింగ్ జరగడం కారణంగా నబీల్కి ఒక టైప్ ఆఫ్ ఓట్ షేర్ అయితే ఖచ్చితంగా అతను bigg boss హౌస్లోకి వచ్చినప్పటి నుంచే కొనసాగుతుంది. అది ఆల్మోస్ట్ నబీల్కి కొంచెం అప్పుడప్పుడు నబీల్ థర్డ్కి వెళ్తున్నాడు అంటే కొన్ని ఎక్కువ సైట్లలో నబీల్ థర్డ్ ప్లేస్లో ఉంటుండు, కొన్ని సైట్లలో విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లో ఉంటుంది. మొత్తానికైతే థర్డ్ ఫోర్త్ ప్లేసుల్లో కనుక మనం చూసినట్లయితే విష్ణుప్రియ అండ్ నబీల్ వీళ్ళదైతే ఎక్స్చేంజ్ అవుతుంది. ఒకటే సేమ్ పర్సంటేజ్ తోటి అయితే వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి అది అప్పుడప్పుడు ఫ్లక్చువేట్ అవుతుంది అంతే. కాకపోతే ఒకరు థర్డ్ వస్తారు, ఒకరు ఫోర్త్ వస్తారు. ఇది మరి ఇక ఫైనల్గా చూస్తే ఇవాళ నిజంగా ఓటు పర్సంటేజ్ థర్డ్ ఫోర్త్ ఉన్నదిగా యాజ్ it ఈస్గా నిన్న విష్ణుప్రియకి అది దురదృష్టవశాత్తు అది అన్ఫేర్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే తను ఒక టాస్క్ గెలిచిన తర్వాత కూడా ఆమెకి బ్లాక్ బ్యాడ్జ్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళ క్యాలిక్యులేషన్ ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎలా ఉంది విష్ణుప్రియ, నాకు నేను ప్రియారిటీ కాదు అవతల వ్యక్తి ప్రియారిటీ అంటుంది అనేది అఖిల్ హారిక వాళ్ళు అది దృష్టిలో పెట్టుకొని తనకి కాదంటుందిగా ప్రియారిటీ, సరే వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం అన్నట్టుగా అయితే వాళ్ళు అలా ఇవ్వడం జరిగింది.
దాని తర్వాత చూస్తే మొత్తానికి ఆ రకంగా విష్ణుప్రియకి బ్లాక్ బ్యాడ్జ్ వచ్చింది, ఇక ఈ టికెట్ టు ఫినాలేకి వెళ్ళడానికి లేకుండా. తర్వాతకి ఈ రోజు జరిగినటువంటి రెండు టాస్కుల్లో కనుక చూసిన తర్వాత నబీల్కి కూడా బ్లాక్ బ్యాడ్జ్ వచ్చేది. వీళ్ళు థర్డ్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. మేబీ థర్డ్ ఫోర్త్ ప్లేస్లోనే ఉంటారా, ఏమైనా ఇంకా డౌన్ అవుతారా అనేది అయితే ప్రస్తుతానికి చెప్పలేము. కంప్లీట్గా అయితే సేవ్ అయితే 100% వీళ్ళ నలుగురు 100% సేవ్ అవుతారు, దీంట్లో నో డౌట్. ఈ నలుగురు 100% సేవ్ అవుతారు. మరి మిగతా నలుగురు బాటంలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళది 7%, 8%, 9%, 7%, 8% ఇలానే వాళ్ళ ఓటింగ్ ఇక్కడే ఫ్లక్చువేట్ అవుతుంది కంప్లీట్గా. ఈ నలుగురు ఒక్కొక్కసారి ఒకరు బాటంకి వస్తారు, ఒకరు పైకి వెళ్తున్నారు. అంటే ఆ రకంగా అంటే 5th, 6th, 7th, 8th ఈ నాలుగు ప్లేసులు కనుక చూసినట్లయితే Prerana, Avinash, టేస్టీ తేజ, పృథ్వీ వీళ్ళ నలుగురులో ఎవరు మరి ఫ్రైడే ఈవినింగ్ వరకు, ఫ్రైడే నైట్ వరకు ఓటింగ్ కంప్లీట్ అయ్యే లోపల ఎవరు బాటంలోకి వస్తారనేది చెప్పలేము. ఎందుకంటే వాళ్ళ ఎప్పుడు నువ్వు ప్రతి అవర్కి ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ప్రతి అవర్లో చేంజ్ అవుతారు. ఒకసారి Avinash బాటంలో 8th ప్లేస్లో ఉంటుండు, ఒకసారి పృథ్వీ ఉంటుండు, ఒకసారి Prerana ఉంటుంది, ఒకసారి టేస్టీ తేజ ఉంటుండు. ఈ రకంగా వీళ్ళ నలుగురు అయితే ఆ బాటంలో ఉంటురు. కాబట్టి మేబీ చూడాలి, ఫ్రైడే వరకు తప్పదు, ఇక ఫ్రైడే వరకు మనం వెయిట్ చూడాల్సిందే. ఇంకొకటి ఏంటంటే ఈ నలుగురులో టికెట్ టు ఫినాలే ఎవరు గెలుచుకుంటారో కూడా తెలియదు. మరి రావచ్చు దీంట్లో ఈ నలుగురులో ఇప్పుడు టికెట్ టు ఫినాలేలోకి వెళ్తున్న ఒకే ఒక పర్సన్ ఒక Avinash, మనకు తెలిసినంత వరకు. rohini అయిపోయింది, ఇప్పుడు Avinash ఉంటుండు, మిగతా ముగ్గురు ఉన్నారు, పృథ్వీ, టేస్టీ తేజ అండ్ Prerana, వీళ్ళ ముగ్గురు అయితే ఉంటురు. చూడాలి మరి అసలు వీళ్ళ గేమ్ ఎలా మూవ్ అవుతుంది, ఏంటి, వీళ్ళకి ఎలా ఓట్ షేర్. ప్రస్తుతానికైతే డేంజర్లో ఈ నలుగురు ఉన్నారు, ఇది క్లియర్. మిగతా నలుగురు ఆల్మోస్ట్ వాళ్ళు సేవ్ అయిపోయినట్టే, వాళ్ళైతే డేంజర్ జోన్లోకి వచ్చే అవకాశం అస్సలు లేదు. మోస్ట్లీ డేంజర్లో వీళ్ళ నలుగురిది నువ్వు ప్రతి 1 అవర్కి ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు అలా ఓటింగ్ అయితే జరుగుతుంది. చూడాలి మరి Avinash కూడా, మరి Avinash ఇలా తప్పించుకొని ముందుకెళ్ళాలంటే 10% పైకి Avinash వెళ్తే మాత్రం సేవ్ అనుకోవచ్చు. ఎందుకు Avinash 10% పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉందంటున్నానంటే అతను ఇవాళ రెండు టాస్కుల్లోనూ కూడా సక్సెస్ అయ్యాడు, టికెట్ టు ఫినాలే కంటెండర్గా సెలెక్ట్ అయ్యాడు. కాబట్టి మేబీ ఆడియన్స్ అరే బాగా ఎంటర్టైన్, ఇప్పుడు లైవ్లో కూడా ఎంటర్టైన్మెంట్ టాస్క్ ఒకటి చేశారు వాళ్ళు, అది కూడా చాలా అంటే చాలా పేలింది. విష్ణుప్రియ, నిజంగా విష్ణుప్రియ ఫ్యాన్స్ అయితే లిటరల్లీ బీభత్సం ఎంజాయ్ చేస్తారు. ఇంతకుముందు ఒక టాస్క్ జరిగింది, మొత్తానికి విష్ణు కొంచెం నిన్న మరి అఖిల్ చెప్పింది ఏమైనా ఆలోచించిందా ఏమో తెలియదు, కానీ ఇవాళ చాలా వరకు నువ్వు ఇన్ని రోజులు బిగ్ బాస్ హౌస్లో చూసిన దానికంటే ఇవాళ అంతకు మించిన యాక్టివ్ తోటి అయితే ఉంది. 100% నేను చెప్తా, ఫుల్ యాక్టివ్గా అయితే ఇవాళ ఫుల్ అని చెప్పను కానీ యాక్టివ్గా ఉంది. ఇప్పుడే ఒక కామెడీ టాస్క్ జరుగుతుంది, లైవ్లో జరుగుతుంది. నేను వీడియో చేయడానికి వచ్చినప్పుడు ఆ లైవ్లో కూడా అదరగొడుతుంది. ఇప్పుడు తను డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళాలి, ఆడిషన్స్ ఇవ్వాలి, ఎలా ఇస్తారు ఏంటి అనేది వాళ్ళ స్టైల్లో Avinash, rohini వాళ్ళు జడ్జిలుగా ఉంటారు. టేస్టీ తేజ యాంకర్గా పనిచేస్తుంటాడు. ఇక్కడికి గౌతమ్ కృష్ణ అండ్ నబీల్ అండ్ విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు కూడా వెళ్ళి ఆడిషన్స్ ఇస్తుంటారు. అది ఎలా అంటే ఎంత అసలు హిలారియస్గా చాలా అంటే చాలా బాగా చేసింది. నేను ఒకసారి వీడియో చేద్దామని వచ్చి మళ్ళీ వెళ్ళి బ్యాక్ వెళ్ళి అది మొత్తం చూసిన తర్వాతనే మళ్ళీ వచ్చి హాయిగా వెయిట్ చేసి అది చూసి అంటే ఎంత బాగా అంటే అంత బాగా వచ్చింది. విష్ణుప్రియ రంగంలో దిగితే అది వేరే లెవెల్ అబ్బా. ఇక తన చేతిలో ఎంతో కొంత అయితే యాక్టివేట్ అవుతుంది ఈ వారం అని అయితే నాకు అనిపించింది మరి. కాబట్టి విష్ణుప్రియ డౌన్ అయ్యే అవకాశం అయితే ఎట్టి పరిస్థితిలో లేదు. టాప్ 3లో 100% ఉంటుంది. టాప్ 3లో ఒకవేళ మిస్ అయినా టాప్ 4 అయితే 100%. ఇప్పటి వరకు చూసినట్టయితే తను గేమ్ ఆడి ఇంకా ఇప్పుడు ఈ వారంలో ఉన్నట్టుగా ఇంకొంచెం బెటర్గా చేసుకుంటూ ముందుకెళ్తే మాత్రం 100% ప్రతి వారం, ఈ వారం 4th ఉందనుకో, నెక్స్ట్ వీక్ 3rd, తర్వాతకి 2nd 1, ఆ రెండిట్లో దేనికైనా పోటీ పడవచ్చు. అది కంప్లీట్గా ఆమె చేతిలో ఉంది. ఇవాళ మానస్ వచ్చి కూడా చాలా జాగ్రత్తగా అయితే ఆమెకి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ ఇచ్చాడు. అది కూడా చాలా బాగుంది. విష్ణుప్రియ కూడా మానస్ని ఏమన్నదంటే, మానస్ నా లైఫ్ మొత్తం మీద నువ్వు అర్థం చేసుకున్నంతగా ఎవ్వరు కూడా నన్ను అర్థం చేసుకోలేదని అయితే మానస్కి ఒక మంచి కితాబు అయితే ఇచ్చింది రియల్గా. ఎందుకంటే వాళ్ళిద్దరు మళ్ళీ తర్వాత వెళ్ళి సపరేట్గా కాసేపు మాట్లాడుకుని అది ఇది అంటే ఒక గైడ్గా ఎలా ఉంటారు ఏంటి, వాళ్ళు కొన్ని సాంగ్స్ అవి చేశారు కాబట్టి కొంచెం ఎక్కువ పరిచయం, కలిసి వర్క్ చేసుకున్నారు కాబట్టి తెలుసు కాబట్టి తను కూడా విష్ణుప్రియ ఎలా ఉంటుంది ఏందని తనకు కూడా తెలుసు కాబట్టి ఎలా చెప్పాలి ఏందనేది అయితే క్లియర్గా చెప్పారు. మొత్తం అఖిల్ వాళ్ళేమో కొంచెం డైరెక్ట్గా ఇది పరిస్థితి ఇదని చెప్పుకున్నారు. మానస్ అయితే ఆమెకి చెప్పాల్సిన తీరు చెప్పిండు. మేబీ చాలా వరకు చేంజెస్ అయితే వస్తున్నాయి అని అయితే నాకు అనిపించింది. Very good. అంటే చేంజెస్ అంటే అవతల వ్యక్తిని ఏదో తప్పు చేయడం అట్లని కాదు, తన గేమ్ కొంచెం ఇన్వాల్వ్ అవుతూ ముందుకు వస్తుందని అయితే నేను చెప్తున్నా. కాబట్టి బెటర్, చాలా అంటే చాలా బెటర్గా ఉంది. ఇక ఇది పరిస్థితి. విష్ణుప్రియ ఖచ్చితంగా ఆమె డేంజర్ జోన్ నుంచి వెళ్ళిపోయింది. నబీల్ కూడా డేంజర్ జోన్ లేడు. మేబీ Avinash తోటి ఆ గేమ్లో అన్న మాటలు అవి కూడా తర్వాత మనం లైవ్లో చూస్తే ఫస్ట్ టాస్క్ అయిపోయిన తర్వాత లేదు డార్లింగ్ నేను అట్లా అనలేదు, మన ఇద్దరి మధ్య ఉన్నటువంటి చనువు ప్రకారం నేను అలా అన్నా, ఏ Avinash నీకు ఎవరైనా చూపించారా అన్నప్పుడు ఏందా నువ్వు కూడా నన్ను అంటవేమో అట్లా ఫన్నీ వేగా ఉంటుందేమో అన్నట్టుగా నేనన్నా, సారీ డార్లింగ్ నువ్వు ఒకవేళ ఏమైనా తప్పుగా అనుకుంటా ఏదైనా వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని రియల్లీ సారీ నువ్వు అస్సలు అట్లా అనుకోబాకు, నువ్వు ఈ టాస్క్ గెలిచిన నెక్స్ట్ వచ్చే టాస్క్ కూడా నువ్వు గెలిచినా కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, హ్యాపీగా ఆడు, నాకు అలాంటి కుళ్ళు అట్లాంటిది ఏమీ లేదని అయితే తను మొత్తానికి ఏదో కరెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసిండు నబీల్ అని అయితే అనిపించింది. మరి ఇక చూద్దాం ఏం జరుగుతుంది ముందు ముందు. మోస్ట్లీ గౌతమ్ ఇంకా అసలు ఛాన్స్ లేదు, Nikhil ఛాన్సే లేదు, విష్ణుప్రియ ఛాన్సే లేదు, నబీల్, వీళ్ళ నలుగురు అయితే టాప్ 1 2 3 4లో అయితే వాళ్ళు ఉన్నారు. Prerana, పృథ్వీ, Avinash, టేస్టీ తేజ వీళ్ళ నలుగురు బాటంలో అయితే వాళ్ళు ఎక్స్చేంజ్ అవుతూ జిగ్జాగ్ అవుతుంది వాళ్ళదైతే. మరి ఒకసారి ఒకరు పైకి ఒకసారి కిందికి అలా జరుగుతుంది. చూద్దాం ఇక ఏం జరుగుతుంది. ఈ టాస్కులు కనుక ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి టాస్క్ల పర్ఫార్మెన్స్, ఎంటర్టైన్మెంట్ పర్ఫార్మెన్స్ ఇవైనా చూసి ఆడియన్స్ ఏమైనా కొంచెం ఎవరికైనా బెటర్ ఓటింగ్, వీళ్ళ నలుగురులో ఎవరికి బెటర్ ఓటింగ్ ఇవ్వాలన్నా ఖచ్చితంగా 9.5 to 9.5 plus voting వస్తేనే వాళ్ళు ఓకే సేవ్లో ఉంటారు అనుకోవడానికి అయితే అవకాశం ఉంది. తక్కువ ఉంటే మాత్రం ఇక డేంజర్లో ఉన్నట్టే. ఇది ఫ్రెండ్స్ ఓటింగ్ సంబంధించి ఈ రోజు ఈవినింగ్ వరకు ఉన్నటువంటి ఓటింగ్ సర్లకి సంబంధించినటువంటి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.